A four E Mommy, ఊకే
ఏమైంది?
మమ్మీ
నువ్వు కిందికి దిగు, కిందికి దిగి రాసుకోవాలి. గిద్దే ఇద్దా అక్కడ స్లేట్ పైనకి ఎక్కిస్తారు ఎవరన్నా. లక్కీ,
కిట్ట laptop.
నువ్వు జాని జాని ఎస్ పాప చెప్పు. lucky,
A for mango.
A for మ్యాంగోనా?
A for dog.
అది డాగా?
A for meow.
మీ అమ్మ
A for dog. Strawberry.
Photo తీయన్న. Photo నేను తీస్తాను ఆల్రెడీ. నువ్వు అంతా తప్పు తప్పు రాస్తాను. అన్ని గుండాలు పెట్టుకుంటా ఏబిసిడి రాయమంటే అంతా రౌండ్గా రాసుకుంటా.
Mummy, తువాలి తువాల. బతుకుడి.
అదేంటిది నీ బ్లాక్ బోర్డా?
నన్ను ఊరికి కింద పడుతాను.
మరి అందుకే కింద రాసుకుంటారు స్లేట్ అది.
మమ్మీ పడిపోయి తువాలు పట్టుకో.
పట్టుకుంటా తిను. నువ్వైతే రా ఏబిసిడీలు.
మమ్మీ ఇలా అన్నా ఇది ఇదేనా మమ్మీ?
ఏ రాయ్, ఏ రాయ్ ఫస్ట్ రాయ్. మళ్ళా పట్టది కింద. మంచిగా అయింది, మంచిగా అయింది. ఇక్కడ కింద కూర్చోండి రాయ్. నువ్వు కింద కూర్చో, కింద కూర్చో లక్కీ.